హలో హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఈరోజు recipe అండి గ్రీన్ మటర్ కోఫ్తా చేయబోతున్నాను. ఇది recipe చాలా సింపుల్, చాలా బాగుంటుందండి. పావు గంటలో అయిపోద్దండి. ఇది కావాల్సిన ఐటెం అండి ఫ్రెష్ Green Peas అండి, నూట యాభై గ్రాములు తీసుకున్నానండి. ఎందుకంటే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి నాలుగు వేసాను, కొత్తిమీర, పుదీనా, కాస్త అజ్వాన్. అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి, గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చింది, చాలా పేస్ట్ అయిపోయింది. ఇలా అవ్వాలి మనకి కర్రీ బాగుంటుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి. వేస్తున్నానండి, సాల్ట్ వేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. శనగపిండి అండి, ఇది మనం ఇలా కలుపుకోవాలి. బోలా ఎందుకంటే ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. ముందుగా బాయిల్ చేసుకోవాలండి ఉండలు. ఎందుకంటే జల్లెడ పెట్టుకొని వాటర్ పోసుకున్నానండి కడాయిలో. అదే నీళ్ళు మరిగాక మనం చుట్టుకున్నాం కదా ఉండలు, దీనిపైన పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయిపోయిందండి. ఈ ఉండలు దీని మీద పెట్టుకోవాలండి. అయిపోయిందండి, బాయిల్ అయిపోయింది. ఇదిగో చూసారా, ఇలా రావాలండి. ఇది చాలా మంచి recipe అండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేయండి. healthy recipe అండి ఇది. ఆయిల్ వేస్తున్నానండి, కరివేపాకు వేసానండి.
గరం మసాలా పేస్ట్ అండి. దీన్ని ఉండలు చుట్టుకున్నాం కదండి ఫస్ట్గా, ఆ ఉండ పే అది పేస్ట్ అండి ఇది. దీన్ని ఇవన్నీ కలుపుకోవాలి మనం. కాస్త వాటర్ పోసుకోవాలండి. గ్రేవీ మగ్గిందండి. ఈ బాల్స్లు ఇందులో వేసుకుంటున్నాను. ఈ గ్రేవీలో ఈ బాల్స్లు బాగా మగ్గాలండి. ఐదు నిమిషాలు మగ్గితే అయిపోయినట్టే అండి. కర్రీ రెడీ అయిపోయిందండి. మరింత టేస్ట్ పెరగడానికి బిర్యానీ మసాలా కాస్త కొంచెం అండి వేస్తున్నాను tasty కోసం. అయిపోయిందండి. టేస్ట్ చూస్తున్నాను. వాహ్, చాలా బాగుందండి. బహుత్ అచ్చా హై. మీరు కూడా ట్రై చేయండి. చాలా tasty recipe ఇది. చాలా బాగుంటుంది, చాలా healthy గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది, చాలా tasty గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతుందండి. మొన్న ఒకసారి చేసాం, పిల్లలు దేశ ఊడ్చేశారు. ఈ recipe చాలా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ ఈ recipe ని ట్రై చేయండి, వండి కామెంట్ పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ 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 ఇంకా వంటకాలతో మళ్ళీ వీడియోలతో మీ ముందు కలుస్తాను. బాయ్ అండి.